రోజు మరొక్క ధనుర్మాసం ముగ్గుతోనైతే మీ ముందుకు వచ్చింది మీ కవిత. ఇలానే సేమ్ ఇంతకుముందు వేసుకున్నట్టుగానే ఓన్లీ నాలుగు లైన్స్ వేసుకుందాము. అడ్డు వరుసలు, దీనికి అడ్డు నిలువు ఉండదు. ఇలా వేసుకున్నాం కదా, ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క కలర్ వేసుకుందాం. ఫోర్ సైడ్స్ ఇలా వేసుకోవాలన్నమాట. ఇలా ఫోర్ సైడ్స్ వేసుకున్నాక కలుద్దాం. Four sides four four lines వేసుకున్నాను. తర్వాత కాలేదు నాన్న, ఇప్పుడే పెట్టిన.
ఒకసారి కోడి పాపని చూపి చేసుకో ఇప్పుడు. అంటే అక్కడ వస్తుంది. ఇందులో రబ్బర్ బ్యాండ్లు మూడు ఉన్నాయి.
ఇక్కడ ముందుగా మనం ఇలా చేసుకుంటే ఈజీగా వస్తాయి అన్నమాట. నాలుగు వరుసలు అయిపోయింది కదా. తర్వాత అన్ని సైడ్స్ ఇదే విధంగా వేసుకుందాం. ఈ విధంగా వచ్చిన తర్వాత మనం మధ్యలో చిన్నగా ఫ్లవర్ ప్యాటర్న్ అయితే క్రియేట్ చేసుకుందాం.
డబ్బులు ఇవ్వాలా అమ్మ?
ఎవరళ్ళు ఎవరు లేరు, వాళ్ళు కాదు, అది ఇంట్లో చేసుకుంటున్నారు నాన్న. ఇదిగోండి, ఇలా సైడ్ ముగ్గు ఇలా వేసేసుకో.
ఒక తాత సేమ్ సౌండ్ ఉంటుంది.
ప్లేట్స్ వాష్ చేయపోనా అని వస్తున్నాడు. ఇదిగోండి, ఇలానే అన్ని సైడ్స్ వేసేసుకుందాం. ఎంత మంచిగా ఉంది కదా ముగ్గు. కావాలంటే ఇక్కడ ఇంకొంచెం ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. ఇంతే సింపుల్గా ఉంటే బాగుంటుంది అనిపించింది. ఇక్కడ కావాలంటే ఇలా మనం ఒక ఫ్లవర్ లాగా, కమలం లాగా కూడా వేసేసుకోవచ్చు.